Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం లూకా సువార్త ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలేమనగా, జకరియా జీవితంలో తగిన కాలం వచ్చినప్పుడు మరి దేవుని యొక్క దూత అతనిని దర్శించి అతనితో మాట్లాడుతుంది. భయపడవద్దు, నీ ప్రార్థన ఆయన సన్నిధికి చేరి ఉన్నది. నీవు ఆయనకు చేసినటువంటి విజ్ఞాపనలు దేని కొరకైతే జకరియా ఎలిజబెత్ ఇద్దరు ఎదురు చూచి ప్రార్థించి నిరీక్షించి ఉన్నారో దానికి జవాబు కలుగుతుంది అని ధైర్యపరచుచున్నది. ఈరోజు మీ జీవితాలలో కూడా దేని కొరకైతే ఎదురు చూస్తున్నారో, జకరియా ఎలిజబెత్ అయితే గర్భఫలం కొరకు ఎదురు చూశారు. తగిన కాలం వచ్చినప్పుడు తప్పకుండా ప్రభువు వారు ఎదురు చూచినటువంటి ఆ బహుమానం వారికి అనుగ్రహించారు. ఈరోజు మీ జీవితాలలో కూడా దేనికి దేని విషయంలో భయపడుతున్నారో, దేని విషయంలో జరుగుతుందో జరగదో అని భయపడుతూ చింతించుచు ఉన్నారో, దేవుడు అంటున్నాడు, భయపడకండి, మీ ప్రార్థన నాకు వినబడుతున్నది అని మాట్లాడుతున్నారు. నిశ్చయముగా మన ప్రార్థన ఆయన వింటున్నాడు. మనుషులు కాదు మనల్ని చూస్తున్నది, మనుషులు కాదు మన యొక్క ప్రార్థన వింటున్నది. సర్వశక్తిమంతుడగు దేవుడు మన పక్షముగా ఉండి మన కార్యములన్నీ కూడా సఫలము చేయుటకు ఆయన మన ప్రార్థన వింటున్నాడు. కాబట్టి భయపడవలసిన అవసరం లేదు. మన ప్రార్థన వినబడుతుంది ఆయనకు. తగిన కాలమందు ఎంతో కాలంగా ఎదురు చూశారు జకరియా ఎలిజబెత్, కానీ వారి ప్రార్థన వ్యర్థంగా పోలేదు. ప్రతి ప్రార్థనకు, చేసినటువంటి ప్రతి విజ్ఞాపనకు, ప్రతి కన్నీటికి ఆయన జవాబిచ్చాడు. నీ జీవితంలో కూడా తప్పకుండా జవాబుని ఇవ్వగలుగుతాడు. నీ కన్నీరు నాట్యముగా మార్చి ఎంతకాలమైతే నువ్వు ఎదురు చూచుచున్నావో ఆ నిరీక్షణ ఫలాన్ని గొప్పగా దేవుడు నీకు ఇవ్వగలుగుతున్నాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మన అందరికీ దయచేయునుగాక. ఆమేన్.